Hello friends, welcome back to Uma Creations. ఈరోజు కొయ్యతోటకూర పెసరపప్పు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కూరని చిన్నగా కట్ చేసుకుని క్లీన్ చేసి పెట్టుకోవాలి. అలాగే పెసరపప్పు కూడా క్లీన్ చేసి పెట్టుకుని ఇప్పుడు కొద్దిగా ఆయిల్ తీసుకుని మనము పోపుకు కావాల్సినవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. ముందుగా వెల్లుల్లిపాయలు, అలాగే శనగపప్పు, మినపప్పు, ఆవాలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ మనము చక్కగా నెమ్మదిగా సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఎందుకు అంటే ఏ కూర కానీ పప్పు కానీ మనకి మంచి టేస్ట్ రావాలి అంటే ముందు మనం పెట్టే పోపు ఏదైతే ఉందో అది చక్కగా వేగాలి. ఎక్కువగాను వేగకూడదు, అలా అని అసలు వేగకుండాను ఉండకూడదు. మంచి గుమగుమలాడే స్మెల్ వచ్చే వరకు ఉంచి ఇప్పుడు వేగిన తర్వాత ఈ పెసరపప్పును, కడిగిన పెసరపప్పును మనం అందులో వేసుకోవాలి. వేసిన తర్వాత అలాగే కడిగి పెట్టుకున్న ఈ తోటకూరను కూడా ఇందులో వేసుకుని బాగా పప్పు, కూర, పోపు అన్నీ మిక్స్ అయ్యేటట్టు చక్కగా కలుపుకోవాలి. మనకి సహజంగా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఆకుకూరలు అంత ఇంట్రెస్ట్గా తినరు. సో అందుకని ఇలా పప్పు కింద చేసుకుంటే చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది ముందు పప్పు మిక్స్ అవ్వడం వల్ల. సో ఈ విధంగా మనం వారానికి రెండు మూడు రోజులు కనుక పిల్లలకి పెట్టినట్టయితే వాళ్ళకి అలవాటు అయిపోతుంది. ఇప్పుడు మనము కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని మనము ఈ కూరని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇందులో అంతా కూడా ఇందులోనే ఉడకాలి కాబట్టి ఒక చిన్న గ్లాసు నీళ్ళు పోసుకుని మూత పెట్టుకుంటే మనకి ఐదు నుంచి పదిహేను నిమిషాల లోపల సిమ్లో పెట్టుకుంటే మనకి తోటకూర, కొయ్యతోటకూర పెసరపప్పు రెడీ అయిపోతుందన్నమాట. ఇదిగో రెడీ అయిపోయింది, చూసారా ఎంత బాగుందో. దీన్ని మనం వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకు తింటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చింది అనుకుంటున్నాను.